ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నాము బెత్లెహేము గ్రామంలో యేసయ్య పుట్టిన ప్రాంతం. యేసయ్య పుట్టినప్పుడు ఈ ప్రాంతంలోనే పశువుల కాపర్లు పశువులు మేపుకుంటుండగా దేవదూత ప్రత్యక్షమైన ప్రాంతం ఈ ప్రాంతం. ఇదే బోయాజు పొలాలు. బోయాజు గారు రూతు గ్రంథం 2వ అధ్యాయంలో మనం చదువుతాము. నయోమి అనేటువంటి ఆమె అంత భర్తతో తన ఇద్దరు కొడుకులతో మోయాబు దేశానికి వెళ్ళి మోయాబు దేశంలో భర్తని పిల్లల్ని పోగొట్టుకొని అక్కడి నుండి ఒక కోడలు రూతుని ఈ ప్రాంతానికి తీసుకొని వస్తుంది. అత్త కోడలు ఉంటారు. అత్త చాలా ముసలామి. అప్పుడు కోడలు అంటది, అత్తయ్య నేను వెళ్ళి పరిగెరుకొని వస్తాను, కనుక మన ఇద్దరం సాయంత్రం అన్నా కొంచెం భోజనం చేద్దామని చెప్పినప్పుడు వెళ్ళమంటుంది. వాళ్ళని ఆదరించే వాళ్ళు లేరు, వాళ్ళని కనికరించే వాళ్ళు లేరు, వాళ్ళకి ఎవరు పెట్టేవాళ్ళు లేరు. సమృద్ధి కలిగిన ఆస్తి కలిగిన నయోమి రిక్తురాలుగా అయిపోయింది, పేదరాలుగా అయిపోయింది, తినడానికి భోజనం లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళ కోడలు రాజకుమార్తెలాగా ఉండాల్సిన వాళ్ళ కోడలు వెళ్ళి ఇదిగో ఈ స్థలాల్లోనే పరిగె ఏరుకుంటూ ఉంటుంది. ఇవి బోయాజు పొలాలు. ఈ బోయాజు పొలాల్లో ఆమె వచ్చి అక్కడ ఉన్నటువంటి మేస్త్రిని అడుగుతుంది, అయ్యా నేను ఈ యొక్క పొలంలో పరిగేరుకుంటానయ్యా, దూరంగా ఉండి అంటది. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు పరదేశుల్ని ప్రేమిస్తారు, పరదేశుల్ని అభిమానిస్తారు. వాళ్ళు వద్దని చెప్పరు, అమ్మ ఏరుకోమని చెప్తారు. ఏరుకుంటా ఉంటుంది. ఈలోపు బోయాజు గారు వస్తారు, ఈ పొలాల యొక్క యజమాని వస్తాడు. వచ్చి యెహోవా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని పనిచేసే వాళ్ళని అంటాడు. వాళ్ళు వెంటనే పైకి లేచి యెహోవా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక అని వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు అటు చూడగానే ఇక్కడ రూతు పరిగి ఏరుకుంటూ ఉంటుంది. ఆమె ఎవరు, ఎందుకు పరిగేరుకుంటుంది అని అంటాడు. అయ్యా, మోయాబు దేశం నుండి వచ్చినటువంటి నయోమి కోడలు వచ్చి అడిగింది కనుక ఏరుకోమని చెప్పాము. దూరంగా ఏరుకుంటుంది, నిలకడగా ఏరుకుంటుంది, ఆమె కొంచెం సేపు కూడా విశ్రాంతి తీసుకోకుండా ఏరుకుంటుంది అని చెప్పగానే బోయాజ్కి అభిమానం కలుగుతుంది. అభిమానం కలిగి ఆమె దగ్గరికి వస్తాడు. అమ్మ నా కుమారి, నువ్వు ఇక్కడే ఏరుకో, వేరే పొలాల్లోకి వెళ్ళొద్దు, నువ్వు నిలకడగా నా పనికత్తుల దగ్గర నిలకడగా ఉండు. ఇదిగో నీకు దాహం వేసినప్పుడు వెళ్ళి ఆ కుండల దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగు, మీరు భోజనం చేసేటప్పుడు నువ్వు వచ్చి మాతో పాటు భోజనం చెయ్యి అని చెప్తాడు. ఆమెకు ఆశ్చర్యం అయిపోద్ది. నేను ఎవరో తెలియదు, పరదేశురాలని, ఏం తెలుసని ఈయన నన్ను ఇంత అభిమానిస్తున్నాడని సాగిలపడి నమస్కరించి, అయ్యా దీనురాలు పట్ల నాకు దయ చూపించావు అనగానే, లేదమ్మా నీవు నీ అత్తకు చేసిందంతా నాకు తెలుసు. నీ భర్త చనిపోయిన తర్వాత యవనస్తురాలైన నీవు నీ దేశాన్ని వదిలిపెట్టి, నీ బంధువులు వదిలిపెట్టి, నీ రక్త సంబంధికులు వదిలిపెట్టి, ఎవరో తెలియని నీ దేశానికి వచ్చి నీ అత్త కొరకు నువ్వు చేస్తున్న పని అంతా నాకు తెలుసు. యెహోవా దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. నువ్వు నిలకడగా ఉండి నా పనికత్తెల దగ్గర ఈ పొలములోనే ఏరుకో, వేరే పొలంలోకి వెళ్ళొద్దు. నీవు నీ దేశాన్ని విడిచిపెట్టి ఈ దేశానికి వచ్చి యెహోవా రెక్కల నీడలో సురక్షితముగా నువ్వు ఉన్నావు. చూస్తున్నామండి, ఇప్పుడు ఈ బోయాజు పొలాల్లోనే పశువులు కాపర్లు పశువులు మేపుకుంటున్న ప్రాంతంలో ఇదిగో ఇక్కడ ఒక మందిరాన్ని కట్టారు. ఈ మందిరం పక్కనే అసలు గృహ అంటే పశువులు కాపర్లు గృహ. ఈ గృహలో వాళ్ళు వర్షం వచ్చినా మంచు వచ్చినా ఈ ప్రాంతంలో పశువులు మేపుకుంటూ ఇక్కడికి వచ్చి రాత్రులు పడుకొని వాళ్ళు వెళ్ళేవాళ్ళు. దేవదూత వచ్చి వీళ్ళకి శుభవర్తమానం తెలియజేసి మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని చెప్పింది ఈ ప్రాంతంలోనే. రూతు పరిగి ఏరుకుంది కూడా ఈ ప్రాంతంలోనే. బోయాజు పొలాలు ఈ ప్రాంతంలోనే. చూడండి, దేవుడు ఎంత ఆశ్చర్యకరుడో, దేవుడు ఎంత అద్భుతకరుడో. మనం చూస్తున్నదంతా ఇప్పుడు మేము బస్సులో బయలుదేరి వెళ్తున్నాము. ఈ ప్రాంతంలోనే దావీదు గారు గొర్రెలు మేపుకుంటూ దేవునికి పాటలు రాస్తూ ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభు అని విశ్వాసంగా ప్రార్థన చేసినప్పుడు ఈ ప్రాంతం నుండి Jerusalem ప్రాంతానికి దేవుడు నడిపించి సీయోను కొండ మీదకి ఎక్కించినాడు దేవుడు. ఆశ కలిగిన ప్రాణాలు దేవుడు తృప్తిపరుస్తాడు. మరొక వీడియోలో మనం కలుసుకుందాము. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. కింద ఉన్నటువంటి లైక్ బటన్ ఒత్తండి. ఆ లైక్ చేస్తే ఈ వీడియో కొంతమందికి వెళ్తుంది, మీ దాకా ఈ వీడియో వస్తుంది. కనుక ఎన్నో విషయాలు Jerusalem గురించి ప్రతిరోజు ఉదయము 6:30 7 లోపల లైవ్ ప్రోగ్రాం కూడా చేస్తున్నాను. అది కూడా మీరు చూడండి, లైక్ చేయండి, ఈ ఛానల్ బలపరచండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మనం చూస్తున్నదంతా బెత్లెహేము గ్రామం. Praise the lord. అందరికీ నా వందనాలు. Praise the lord.